Audio Jungle.
పాకాల పెరిగి నర్సంపేట నిండా ప్రవహించే కుంటితో కుంటి మాధవన్న వారసులు మా సోదరి మనులు వేల మంది ఆడబిడ్డలు వచ్చి ఇవాళ మన మాధవన్నను ఆశీర్వదించడానికి వచ్చిందంటే మాధవన్న 50,000 మెజార్టీతోనే గెలిపించాలని ఇంతమంది ఆడబిడ్డల అభిమానాన్ని చూరగొనడం అంటే మాధవన్న పోయిన జన్మలో ఎంతో పుణ్యం చేసుకున్నారు కాబట్టి ఇంతమంది మా ఆడబిడ్డల ఆశీర్వాదం మాధవన్న దక్కింది. పాత్రికేయ మిత్రులారా, మీరు ఒక్కసారి కెమెరా మొత్తం తిప్పుని దయచేసి మీకు దండం పెడతా. నా మీద కాదు పెట్టాల్సింది, నా మీద కాదు కెమెరా, నేను ఎప్పుడైనా కనిపిస్తాను మీకు కెమెరాలలో చూపించడానికి. మా ఆడబిడ్డలందరినీ ఒక్కసారి వాళ్ళందరినీ కూడా చూపింది, చూపించి మొత్తం వీడియో తీసి ఫామ్ హౌస్లో పండుకునే ముందల కేసీఆర్కి ఒక్కసారి చూపింది. 6 పెగ్గులు పోయి 16 పెగ్గులు వేయాలి మా అమ్మాయికి. ఇంతమంది మా మాధవన్నను ఆశీర్వదించడానికి వస్తే కేసీఆర్ దత్తపుత్రుడు దిక్కులేనోడు అయిపోయిండు, అనాథ అయిపోయిండు. నర్సంపేట నియోజకవర్గంలో సుదర్శన్ రెడ్డి అనాథని అంగిలావి దింపుకొని బజార్ల తిరగాల్సిందే అని చెప్పి కేసీఆర్ కు తెలియాలి. సోదరులారా, ఈ ఎన్నికలు ఆషామాషి ఎన్నికలు కావు. ఈ ఎన్నికలు ప్రతి 5 ఏళ్లకు వచ్చే ఎన్నికలు కావు. ఈ ఎన్నికలు తెలంగాణ ప్రజల భవిష్యత్తు, మన బతుకును, మన జీవితాలను శాసించి మన జీవితాలను బాగు చేయాలన్నా లేదా మన జీవితాలను బుగ్గిపాలు చేసి బొందల గడ్డలకు తోలాలన్నా నిర్ణయం చేసే ఎన్నికలు. తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నప్పుడు ఆనాడు ప్రజల భావోద్వేగాలను రెచ్చగొట్టి 14 ఏళ్లు ఉద్యమం చేసినా నేను నీళ్లు, నిధులు, నియామకాలు అమలు చేయాలంటే ఒక్క అవకాశం ఇవ్వండి అని చెప్పి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అడిగితే ప్రజలు పాపం ఎన్నోసార్లు congress కేసినాం, కొన్నిసార్లు టీడీపీ కేసినాం, ఒక్కసారి కేసీఆర్ కేస్తే మనకు ఏదైనా మేలు చెయ్యకపోతాడా అని ఆశతో, ఆలోచనతో పేదోళ్ళందరూ కూడా కేసీఆర్ కు పట్టం కట్టింది. ఇవాళ కేసీఆర్ కు పట్టం కట్టిన తర్వాత మనకేమొచ్చిందో ఒక్కసారి ఆలోచన చెయ్యండి. మనకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అన్నాడు. ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికైనా డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయా? దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తా అన్నాడు. ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికైనా 3 ఎకరాల భూమి వచ్చిందా? ఇంటికో ఉద్యోగం ఇస్తా అన్నాడు. ఇక్కడ ఉన్న మిత్రులకు ఎవరికైనా ఉద్యోగాలు వచ్చినాయా? 1,00,000 రూపాయలు రైతు రుణమాఫీ చేస్తా అన్నాడు. రైతు రుణమాఫీ జరిగిందా? ఇక్కడ ఉన్న పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ చేస్తా అన్నాడు. కేజీ టు పీజీ ఉచిత నిర్బంధ విద్య అమలు చేస్తా అన్నాడు. జరిగిందా? గిరిజనులకు 12% రిజర్వేషన్ ఇస్తా అన్నాడు, ఇచ్చిందా? మైనార్టీలకు 12% రిజర్వేషన్ ఇస్తా అన్నాడు, ఇచ్చిందా? మీ నియోజకవర్గానికి 300 పడకల ఆసుపత్రి కడతా అన్నాడు, కట్టిందా? అదెందుకు జూరాల నుంచి పాకాలకు నీళ్లు తెచ్చి మీ పాదాలు కడుగుతా అన్నాడు, వచ్చినాయా? మరి జూరాల నుంచి పాకాలకు నీళ్లు తెస్తా అని పనికి మాలిన మాటలు చెప్పి ఇవాళ పెద్ది సుదర్శన్ రెడ్డిని తీసుకొచ్చి మన ముందర నిలబెట్టిండు. ఇవాళ జూరాల పాకాల నీళ్లు తెస్తా అని మనల్ని మోసం చేసిన వాళ్ళను చెడ్డీలిప్పి కొట్టాల్సిన అవసరం ఉందా లేదా? ఒక్కసారి ఆలోచన చెయ్యండి. ఇవాళ సోదరులారా, పెద్ది సుదర్శన్ రెడ్డి అంటేనే కమిషన్లకు బడా బాబు. ఆయన అయ్యా 6% తీసుకుంటే నేను 12% అడిగే పరిస్థితులు వచ్చినాయి. ఇక ఆ మధ్య కాలంలోనే పేపర్లో చూసిన చివరికి ఆయన కుటుంబ సభ్యులు బతుకమ్మ చీరలు కూడా వదులుతలేరా? పేదలకు ఇవ్వాల్సిన బతుకమ్మ చీరలు కూడా వాళ్ళే తీసుకుంటున్నారంటే ఈ రోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితి ఎట్లుందో ఒక్కసారి ఆలోచన చేయండి. కాబట్టి మిత్రులారా, ఇవాళ మన భవిష్యత్తును ఇవాళ మనం ఓటు వేయడానికి పోయి ఓటేసి మనం బయట రోడ్డు మీదకి వస్తే అనుకోకుండా మనకు ఏ లారో కారో గుద్దుతే కూడా మనం చచ్చిపోవచ్చు. ఓటేసిన మరుక్షణం మనం చచ్చిపోయినా మన ఓటు 5 సంవత్సరాలు మనల్ని, మన బిడ్డల్ని, వాళ్ళ బిడ్డల్ని, వాళ్ళ బిడ్డల్ని తరతరాలుగా పాలించే నాయకుడిని ఒకవేళ తప్పుడు నాయకుడిని ఎన్నుకుంటే అప్పుల ఊపిలో రాష్ట్రాన్ని ముంచేస్తే ఇక మన బతుకులు మొత్తం చీకటిమయం అయిపోయే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈ ఎన్నికలలో ప్రజల ఆకాంక్ష నెరవేరాలంటే ఇవాళ ప్రజలు విజ్ఞతతో ఆలోచన చెయ్యాలి. చంద్రశేఖరరావు పక్షాన ప్రజలు లేరు. కేసీఆర్ నమ్మకమంతా మూటల మీద, లేకపోతే ముఠాల మీద. ఆయన పట్నం నుంచి మూటలను పంపిస్తాడంట, పల్లెల్లో ముఠాలు కడతాడంట, ఈ ముఠాలు మన మీద గెలుస్తారంట. నిన్న మొన్న చూస్తున్నా అక్కడక్కడ కొంతమంది అధికారులు కూడా ముఖ్యంగా పోలీస్ అధికారులు మా congress పార్టీ కార్యకర్తల మీద అక్రమ కేసులు పెడుతున్నారు. congress పార్టీ కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తున్నా, ఒక డైరీ పెట్టండి. ఇవాళ మనల్ని ఇబ్బంది పెట్టే అధికారుల పేర్లు డైరీలో రాయించండి. డిసెంబర్ 12 నాడు మన ప్రభుత్వం వస్తుంది. ఇవాళ అక్రమ కేసులు పెట్టి మీ ఎన్నికల ప్రచార కార్యాలయం మీద అక్రమ దాడులు చేసిన అధికారులను డిసెంబర్ 12 నాడు మన ప్రభుత్వం వస్తుంది. వచ్చిన మన ప్రభుత్వంలో శంకరగిరి మాన్యాలు పట్టిస్తాం. శంకరగిరి మాన్యాలు సరిపోకపోతే నల్లమల్ల అడవుల దారి పట్టిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మిత్రులారా, చాలా విషయాలు మాట్లాడేవి ఉన్నాయి, కానీ ఎన్నికలు దగ్గరకు వచ్చినాయి, సమయభావం ఉంది. సమయభావం తక్కువ ఉన్నందుకు ఈరోజు కొన్ని ముఖ్యమైన నిర్దిష్టమైన అంశాలు మీతో ఈరోజు చర్చించదలుచుకున్నా. సోదరులారా, రేపు మన congress ప్రభుత్వంలో మన ప్రభుత్వంలోకి వస్తున్నాం. మనం వచ్చిన వెంబడే ఈ ప్రాంతంలో ఉండే రైతులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీరెవ్వరు కూడా బ్యాంకులకు ఒక్క రూపాయి కట్టకండి. 12 తారీఖు నాడు మన ప్రభుత్వం వస్తుంది. 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసి 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసి 100 రోజుల్లో మీ పాస్ పుస్తకాలు మీ ఇంటికి తెచ్చిచ్చే బాధ్యత మన మాధవన్నది. మీ బిడ్డగా.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.